నమస్కారం ప్రజలకు ప్రజలందరికీ టిఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరు నమస్కారం ప్రజలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అన్ని అబద్ధపు హామీలతోనే మరి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు ఇచ్చిన అన్ని వర్గాలను వంచిస్తూ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో దానికి నిదర్శనమే ఇవాళ అన్ని రంగాలు కుదేలు అయిపోయినాయి ఈ రాష్ట్రంలో ఏ వ్యాపారం కూడా సక్రమంగా నడవడం లేదు ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ వాళ్ళని తెలుసు బీజేపీ కూడా తెలుసు రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా పడిపోయింది ఏదన్నా ఆపత్కాలంలో ఒక పెళ్లి హాస్పిటల్ రాష్ట్రంలో అత్యవసరం ఏర్పడిన ఒక పది గుంటలు అమ్ముదాం ఒక ప్లాట్ అమ్ముదాం అంటే ఇరవై వేల కదా ఉన్నటువంటి ఆ ప్లాటు మరి రెండు వేలకు పదివేలకు కూడా కొనటువంటి లేడి వల్ల ఎందుకంటే పూర్తిగా ఆర్థిక వ్యవస్థ క్షీణించిపోయింది వీరి వీరి పరిపాలన మీద పూర్తిగా ప్రజలు నమ్మకానికి కోల్పోయినారు ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయడమే ప్రతి రోజు కూడా అబద్ధాలతోనే ముందు కట్టడమే ఈ పార్టీ యొక్క పరిపాలన ఆటో వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని హామీ ఇచ్చింది పక్క రాష్ట్రం తెచ్చింది మన రాష్ట్రంలో వంచి మరి ఈయన కులం బంగారం ఇస్తున్నాడు కులం బంగారం ఎక్కడ పోయింది ఇంటింటికి ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు మహిళలకు మరి అది ఎక్కడ పోయింది మరి స్కూటీలు ఇస్తున్నాడు యువతి యువత యువత మరి అదెక్కడ పోయింది ప్రతీది కూడా మరి ఉంటేనే రైతులకు రైతు బంధు గుర్తుకొస్తారు తప్ప ఓట్లు లేకపోతే మరి రైతు బంధు కూడా ఎక్కువ సందర్భం మత్క చీరలు ఎక్కువ సందర్భం ఇవాళ ప్రజలందరినీ కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రభుత్వం లాగా గౌరవించడం లేదు ప్రజలు అందుకే దాని నిదర్శనమే వాళ్ళ జూబ్లీ ఉప ఎన్నిక వస్తే మరి అక్కడ రోజు మైనార్టీలు గుర్తుకొచ్చేది ప్రభుత్వం ఏర్పడేది రెండు సంవత్సరాలు అవుతుంది మరి రెండు సంవత్సరాల్లో మైనార్టీకి మరి క్యాబినెట్ లో వాళ్లకు స్థానం లేదు కేవలం అక్కడ లక్ష ఇరవై మూడు లక్ష సుమారు లక్ష ముప్పై వేల నుంచి ఓట్లున్నాయి ఉన్నాయి మైనార్టీల కాబట్టి మరి వాళ్ళ మైనార్టీలు కూడా విశ్వాసం కోల్పోయి ప్రభుత్వానికి కూలగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు అక్కడ ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఇంటెలిజియన్స్ ద్వారా గ్రహించి వెనుక వెంటనే మరి హజరుద్దీన్ గారికి మరి ఇవాళ ఎన్నికలు ఎత్తిమే మీద పెట్టుకొని ఇవాళ మంత్రి పడానికి రాత్రికి రాత్రి పడం మైనార్టీలను వంచడమే మైనార్టీలను అవమానపరచడమే కేవలం మైనార్టీల ఓటు బ్యాంక్ వాడుకోవడానికి ఇది నిదర్శనం యావత్ మైనార్టీ సోదరులందరూ కూడా గమనించాలని నేను పేరు పేరున మైనార్టీ సోదరుల సోదరు వాళ్ళకి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నిజమైన ప్రేమ కేసీఆర్ గారికి ఉండే కేసీఆర్ గారు ప్రమాదం చేయగానే మరి మహమ్మూద్ అలీ గారికి మరి హోమ్ మినిస్టర్గా ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు అది మైనార్టీల మీద ప్రేమ మా పార్టీకి మా నాయకులు మా ప్రభుత్వానికి తేడా ఇలా ఓట్ల కోసం మీరు రాత్రికి రాత్రి మైనార్టీ పదవి మైనార్టీకి మరి మంత్రి పదవి వేయడంలోనే మరి మీ యొక్క మోసపూరిత రాజకీయాలను ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ప్రతి వర్గాన్ని వరుస పెట్టి మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా కర్రలు కాల్చి వాద పెడతారు ఒక పక్క బీసీలు ఒక పక్క మైనార్టీలు ఒక రైతులు ఒక పక్క మహిళలు ప్రతి వర్గాన్ని మోసం చేసిన నిన్ను తప్పకుండా రాజకీయ సమాధి రాజకీయ గోరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కట్టబోతారు కాబట్టి స్థానిక సంస్థలను రోజు రోజుకు ఇంకా వాయిదా వేస్తూ పోతా భయపడి పారిపోతా ఉన్నాడు ప్రభుత్వాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా బంగాళాఖాతంలో కలుపుతారు మీకు తథ్యం అని సందర్భంగా తెలియజేస్తూ మీరు మోసపూరిత పరిపాలన ప్రజలందరూ గమనించాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన మా నాయకులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ జై తెలంగాణ జై జైస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి